రామాయణం ఈ జాతికి ఎందుకంత ఇష్టమైంది, రామనామం మానవులకి ఎందుకంత ఇష్టమైంది అంటే ఆశ్చర్యం అనిపిస్తుంది. రామాయణం మన కథ కాబట్టి మనకు అంత ఇష్టం, రామనామం మనలో ఉంది కాబట్టి మనకు అంత ఇష్టం. రామనామాన్ని తీసుకోండి. దశరథ మహారాజు 60,000 సంవత్సరాల పాటు ఈ భూమిని పాలించిన తర్వాత ఇంకా ఈ వయసులో ఈయనకి పిల్లలు ఏమిటి అనుకున్న సమయంలో ఆయనకి ప్రాజాపత్య పురుషుడు ఇచ్చినటువంటి పాయసాన్ని భార్యల చేత తాగించడం ద్వారా వారు గర్భవతులై కౌసల్యాదేవి గర్భంలో చైత్రమాసంలో శుక్లపక్షంలో నవమి తిథి నాడు రామచంద్రమూర్తి ఆవిర్భవించారు. ఆవిర్భవించగానే వశిష్ఠ మహర్షి ఆయన దగ్గరికి వచ్చి ఏ పేరు పెట్టాలా అని ఆలోచించారు. అంతకు ముందు లేని పేరు పెట్టాలి అని ఆయనకు అనిపించలా. సమస్త వేద వేదాంగాలు తెలిసినటువంటి వశిష్ఠ మహర్షి వేదంలో ఉన్న ఒక చక్కని పేరును తీసుకున్నారు. ఆ పేరు రామ అనేటువంటి పేరు. అది దశరథ మహారాజు గారి పెద్దబ్బాయికి ఆయన నామకరణం చేశారు వశిష్ఠ మహర్షి ఎంతో ఆనందంతో. ఎందుకంత ఆనందపడ్డారు ఆయన అంటే చక్కటి ఒక అంశం చెప్తారు. విష్ణుమూర్తి యొక్క కుమారుడు బ్రహ్మ, బ్రహ్మగారి కుమారుడు వశిష్ఠుడు, మళ్ళీ అదే విష్ణుమూర్తి రామచంద్రుడిగా అవతరించారు. అంటే వశిష్ఠుడికి రామచంద్రమూర్తి తాతగారి వరుస అవుతారు. సృష్టిలో మనవడు తాతగారికి పేరు పెట్టడం అనేది జరుగుతూ ఉన్నది ఇక్కడ. అందుకని ఆయన పరమానందంతో ఆ రామ అనేటువంటి పేరు పెట్టారు. ఏమిటుంది ఈ రామం అనేటువంటి పేరులో అంటే మామూలుగా మనకి రెండు ఉంటాయి. ఒకటి నామము, రెండు మంత్రము.
ఒక రాముడి విషయంలో మాత్రం రామ మంత్రము నామము రెండు ఒకటే. రామ అనేది మంత్రం, రామ అనేటువంటిది నామం. రెండిటికి తేడా ఏమిటంటే రెండు భగవంతుడికి ప్రీతి కలిగించేవి అయినప్పటికీ మంత్రము అనగానే దానికి కొన్ని నియమాలు ఉంటాయి. అది కేవలం గురువు ద్వారానే సంక్రమించాలి. ఒక పద్ధతి ప్రకారం సమయాన్ని పాటిస్తూ శుచిగా చేసుకోవాల్సినటువంటిది మంత్రం. దాని లెక్క కూడా మనం లెక్క పెట్టుకుంటూ చేసుకోవాలి. నామానికి అటువంటి నియమ నిబంధనలు ఏమీ ఉండవు. ఎవరైనా ఎప్పుడైనా ఎక్కడైనా ఏ స్థితిలో ఉన్నా నామం చేసుకుంటూ ఉండవచ్చు. కాబట్టి నామం కన్నా మంత్రం ఎక్కువ శక్తివంతమైంది, గురువు ద్వారా వస్తుంది కాబట్టి. రాముడి విషయంలో మాత్రం నామము మంత్రము రెండు ఒకటేట, అది దీని గొప్పతనం. అంతేకాక పరమ ముముక్షువులైనటువంటి వారు, ముక్తులైనటువంటి వారు, అన్నిటినీ వదిలేసేటువంటి వారు కూడా జపించదగినటువంటి నామం రామనామం. మామూలుగా వాళ్ళు సన్యాసులైనటువంటి వాళ్ళు ఓంకారాన్ని తప్ప ఇంకొకటి జపించడానికి అవకాశం లేదు. అటువంటి వారు కూడా రామనామాన్ని జపించవచ్చు అని మనకి శాస్త్రం చెబుతూ ఉన్నది. అటువంటి వారికి కూడా దగ్గరైనటువంటి నామం రామనామం. దీనిలోని గొప్పదనం ఏమిటి అంటే, ఒకటి, ఇందులో ద్విత్వాక్షరాలు కానీ సంయుక్తాక్షరాలు కానీ ఏమి ఉండవు. పలకడం చాలా సులువు. ఏదో 10-15 అక్షరాలు ఉన్నటువంటి నామం కాదు, రెండే రెండు అక్షరాలు ఉన్నటువంటి నామం, రా మా అనేటువంటి రెండు అక్షరాలు. దీన్ని విడదీసి కనుక చూస్తే రా అనే దానిలో రకారం, దాన్ని రేఫ అంటారు. రకారం అనకూడదు మామూలుగా, సంస్కృతం కానీ కొంచెం తెలిసిన వాడు ఎవరు రకారం అనే మాట వాడరు, దాన్ని రేఫ అనాలి. రేఫ ఉంటుంది లేదా రకారం, దాని పక్కన ఒక అకారం ఉంటుంది, దాని తర్వాత ఒక మకారం ఉంటుంది. అంటే రామాన్ని విడగొడితే మీకు 3 బీజాక్షరాలు వస్తాయి. ఒకటి రకార, 2 అకార, 3 మకార. ఈ బీజాక్షరము అంటే శక్తివంతమైనటువంటి అక్షరము అని అర్థం. మరి శక్తివంతం కాని అక్షరాలు ఏమున్నాయండి భాషలో అంటే, శక్తివంతమైనటువంటి కాని అక్షరాలే లేవుట. అక్షరాలన్నీ దేవతా స్వరూపాలు. ప్రతి అక్షరానికి ఒక దేవత ఉంటుంది, దానికి ఒక రకమైనటువంటి శక్తి ఉంటుంది. అలాగా ఈ రేఫ అనేది అగ్నిబీజం అని చెప్తారు. అలాగే అకారము మకారం, మకారం అనేది అమృత బీజం అని చెప్తారు. కాబట్టి మనకి అగ్నికి సంబంధించినటువంటి రేఫ, సూర్యుడికి సంబంధించినటువంటి అకారము, చంద్రుడికి సంబంధించినటువంటి మకారము. అంటే అగ్ని, సూర్య, చంద్రులు ముగ్గురు వరుసగా నిలబడితే రకార అకార మకారములు పక్కపక్కన చేరినట్లు అవుతుంది. అది మనకి రామ అనేటువంటి మంత్రము లేదా నామం దొరుకుతుంది. ఇవి ఈ రామ అనేది మనలోనే ఉన్నాయి. ఎలా ఉన్నాయి చూస్తే కొంచెం ఆశ్చర్యం వేస్తుంది. మనలో అగ్ని ఉంది. అగ్ని ఎక్కడుంది అంటే వేదం చెబుతుంది, అగ్నిర్మేవాచిస్థిత.
మన వాక్కులో అగ్ని ఉందట. కాబట్టి రా అనేటువంటి పలకగానే మన వాక్కు పరిశుభ్రం అయిపోతుంది. అలాగే సూర్యుడు, మనలో సూర్యుడు ఉన్నాడు. సూర్యుడు ఎక్కడున్నాడంటే సూర్యుడు మన నేత్రాల్లో ఉన్నాడు అని చెప్పి మనకి శాస్త్రం చెబుతూ ఉంది. అలాగే చంద్రుడు ఎక్కడున్నాడంటే చంద్రమా మనసో జాతః. మన మనస్సు చంద్రుడి యొక్క ప్రభావం మీద ఆధారపడి ఉంటుంది. చంద్రుడి నుంచి సంభవించింది మనస్సు. కాబట్టి అగ్ని, సూర్య, చంద్ర బీజాలు పలికినప్పుడు మన శరీరంలో ఉన్నటువంటి వాక్కు, అలాగే మన ఇంద్రియాలన్నీ కర్మేంద్రియాలు, అలాగే మన మనస్సు, అంటే త్రికరణములు అంటారు వీటికి. ఈ మూడింటికి పేరు దేహము, మనస్సు, వాక్కు. ఈ మూడింటిని కలిపి త్రికరణములు అంటారు. ఎప్పుడైతే మనం రామ అనేటువంటి పేరు వాడామో అగ్ని బీజానికి సంబంధించినటువంటి వాక్కు, ఆ అనేటువంటిది ఎప్పుడైతే పలికామో సూర్యబీజానికి సంబంధించినటువంటి సమస్త ఇంద్రియములు కన్నుతో చెప్పబడ్డాయి. అవి కన్ను అనగానే దానితో పాటు అన్ని ఇంద్రియముల్ని కూడా మనం గుర్తు తెచ్చుకోవాల్సి ఉంటుంది. అలాగే మా అనేటువంటి చంద్రబీజం పలకగానే మన మనస్సు మూడు కూడా ఉత్తేజితం అవుతాయి, వాటిలో స్పందన పెరుగుతుంది. కాబట్టి ఒక్కసారి రామ అనగానే మన త్రికరణముల్లోనూ కూడా ప్రాణశక్తి జాగృతం అవుతుంది. రామ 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 అని 100 సార్లు అంటే, 1000 సార్లు అంటే, కోటి సార్లు అంటే 86 కోట్ల రామనామాన్ని జపించారట త్యాగరాజు వారు. ఈ ఒక్క నామాన్ని పట్టుకుని తరించిపోయి కేవలం రామచంద్రమూర్తి దిగి వచ్చారు, ఆయనకి సాక్షాత్తు దర్శనమిచ్చారు. అది రామనామం యొక్క గొప్పదనం. కాబట్టి రామ అనగానే మనలో ఇంతటి చైతన్యం జరుగుతూ ఉన్నది. ఇదే కాకుండా మనలో కుండలిని శక్తి అని ఒకటి ఉంది. అది తెలిసినా తెలియకపోయినా అందరికీ ఉంటుంది. అది 3 నాడుల ద్వారా మనకి వెన్నుపూసలో ప్రవహిస్తూ ఉంటుంది అని మనకి శాస్త్రాలు చెప్తూ ఉంటాయి. దానికి ఇడా పింగళ అనేటువంటి 2 నాడులు ఇటుపక్క అటుపక్క ఉండి మధ్యలో సుషుమ్నా నాడి ఉంటుంది. వీటికి ఇడా పింగళ నాడులు రెండు కూడా సూర్య చంద్ర నాడులని, మధ్యలో ఉన్నటువంటి సుషుమ్నా నాడి అది అగ్నికి సంబంధించినటువంటిది అని పెద్దలు చెప్తారు. కాబట్టి రామ అనగానే మనలో ఉన్నటువంటి కుండలిని శక్తి జాగృతమవుతుంది. అది సహస్రారం దాకా వెళ్ళి మనకి అద్భుతమైనటువంటి బ్రహ్మానందానుభూతి కలుగుతుంది. కాబట్టి రామ అనేటువంటి నామంలో అంతటి గొప్పదనం ఉంది. ఇదే కాదు, ఇందులో మనకి తేజస్సు ఇచ్చేటువంటివి రెండు ఉన్నాయి, అగ్ని, సూర్యుడు. చల్లదనాన్ని ఇచ్చేటువంటిది ఒకటి ఉంది, చంద్ర సంబంధమైనటువంటి. ఈ తేజస్సు ఇచ్చేటువంటి రెండింటిని కలిపేస్తే రా అనేటువంటి దీర్ఘం వచ్చింది. ఆ చల్లదనాన్ని ఇచ్చేటువంటిది చంద్రుడు ఒకటి పక్కన పెడితే మా అయింది. కాబట్టి తేజస్సు కలిగినటువంటి అగ్ని, చల్లదనాన్ని అమృతత్వాన్ని కురిపించేటువంటి చంద్రుడు పక్కపక్కన ఉంటాయి. అగ్ని సోమ అయింది. ఈ సృష్టి సమస్తము కూడా అగ్నిశోమాత్మకం అని మనకి శాస్త్రం చెబుతూ ఉన్నది. కాబట్టి రామ అని పేరు ఒక్కసారి మీరు అనగానే అగ్నిశోమాత్మకమైనటువంటి సమస్త జగత్తులోనూ కూడా ప్రాణశక్తి ఉత్తేజితమవుతుంది. కాబట్టి ఒకళ్ళు రామనామం పలకడం కాదు, 1000 మంది ఒకేసారి పలికితే, 10,000 మంది ఒకే చోట కూర్చుని రామనామాన్ని పలికితే, అదే 135 కోట్ల మంది భారతీయులు ఒకేసారి రామనామాన్ని పలికితే దాని నుంచి వచ్చే ప్రకంపనలు, దాని నుంచి ఉత్తేజితమయ్యేటువంటి ప్రాణశక్తి, దాని నుంచి వచ్చేటువంటి సంకల్ప బలం ఎంతటి ఉంటుందో, ఎంత మొత్తం సమస్త ప్రపంచాన్ని శాసించగలిగినటువంటి స్థితిలో శాంతి సౌభాగ్యాలతో సమస్త ప్రపంచము తొలదూగేలా చేసేటువంటి స్థితి మనం వద్దన్నా కలిగిపోతుంది. కాబట్టి రామనామం అంతటి పని సాధించగలదు. అటువంటి రామనామం చెయ్యని వాళ్ళెవరు, ఇష్టం లేని వాళ్ళెవరు? తల్లి పిల్లవాడు పుట్టగానే జోల పాడుతూ రామాలాలి మేఘ శ్యామాలాలి అంటుంది. సరే, కొన్నాళ్ళకి పెళ్లి చేస్తారు అమ్మాయి అయితే, మా సీతమ్మ పెళ్లి కూతురు ఆయనే అని పాట పాడతారు. తలంబ్రాలు పోస్తూ ఉంటారు. సీతారాముల కళ్యాణము చూతము రారండి అని మనకి వెనకాల సన్నాయి వాళ్ళు వాయిస్తూ ఉంటారు. వాళ్ళిద్దరినీ కాపురానికి పంపిస్తారు. ఎక్కడికి పంపిస్తారు? ఏ రామాపురమో సీతాపురానికో పంపిస్తారు. వాళ్ళు తినడానికి పెట్టాలి అంటే ఏ సీతాఫలమో రామాఫలమో పెడతారు. అదే వాళ్ళ సంసారం అంతా పూర్తయిన తర్వాత అంత్యేష్టి అని చివరిలో దశ జరుపు రామ్ నామ్ సత్యహే రామ్ నామ్ సత్యహే అనుకుంటూ ఈ శరీరాన్ని తీసుకుని వెళ్ళిపోతారు. కాబట్టి పుట్టిన దగ్గర నుంచి మనం మరణించే వరకు ప్రతి సంఘటనలోనూ కూడా ఆ రామచంద్రమూర్తి మమలో మమైకమైపోయి ఉన్నాడు. అటువంటి రాముణ్ణి తలుచుకోవాలి, రామచరిత్రను అనుభవించాలి, రామనామాన్ని నోరు పరమాత్మ ఇచ్చినందుకు పదే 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 అంటూ ఉండాలి. దాని ద్వారా మనం ఆనందం పొందడమే కాదు, మనం తరించడమే కాదు, అది ఆ శబ్ద ప్రకంపనలున్న సమస్త ప్రదేశంలోనూ కూడా శాంతి భద్రతలు నెలకొని ఉంటాయి. దీని ద్వారా సాధించలేనిది లేదు. అది రామనామం యొక్క గొప్పదనం.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.